బిజినెస్ చేయాలి అనుకుంటే సరిపోదు, దానికి సరిపడా మనం శ్రమ ఎంత పడుతున్నాము అన్నదే ముఖ్యం. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను మీతో చాలా విషయాలు అయితే షేర్ చేయాలి, అవన్నీ షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మొదటిగా ఇదేంటంటే, నేను last two weeks back two weeks అండి, సాటర్డే రోజు నేనైతే హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఏంటి అంటే మనకి ఇంకా ఫెస్టివల్స్ అనేవి వస్తున్నాయి కదా, మనకి ఇప్పుడు క్రిస్మస్ కానివ్వండి, మనకి జనవరి ఫస్ట్ కానివ్వండి, సంక్రాంతి పండుగ కానివ్వండి, ఇలా మనకి ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఏం చేశానంటే డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ చాలా వరకు బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నప్పుడు చాలా ఆలోచించి మంచి డెసిషన్ అయితే తీసుకోవాలి. వీడియోని అయితే కంటిన్యూ చేస్తానండి. ఫస్ట్గా అయితే ఇక్కడ మీకు ఒకటైతే చూపిస్తున్నాను చూడండి. saree అలాగే బ్లౌజు. శారీలో వచ్చిన బ్లౌజ్ వేరే, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ saree అయితే ఇది అండి. మీషోలో ఆర్డర్ పెట్టాను, ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఆ చేంజ్ పడినట్టుంది. ఇది ఆర్డర్ పెట్టి కూడా చాలా డేస్ అయిపోతుంది, చాలా డేస్ అయిపోతుంది. దీంట్లో బ్లౌజ్ నాకు నచ్చట్లేదు, మరి ఏం చేయాలా అని ఆలోచించినప్పుడు నేను లాస్ట్ సంక్రాంతి పండగ ఆరు ఉగాదికి అనుకుంటా, ఉగాది లా సంక్రాంతి పండక్కే అండి, పిల్లలకి స్పేస్ సిల్క్ తీసుకొని వచ్చి saree మా రిషికి అలాగే మా వర్ణికాకి ఇద్దరికి, కవిత కూతురికి నా కూతురికి ఇద్దరికి కూడా మేము ప్లాన్ చేసుకొని లెహెంగా బ్లౌజ్ టైపు స్టిచ్ చేశాను అనమాట. నేనే నేనే స్టిచ్ చేశాను. యా, దాంట్లో క్లాత్ నేను రిషి వర్ణికాకి తీసుకుని మీటరు యూజ్ చేసేసి తనకి ప్రిల్స్ పెద్ద పెట్టి స్టిచ్ చేశాను. నేను స్టిచ్ చేసుకున్నప్పుడు ఏంటంటే, నేను రిషికి స్టిచ్ చేసినప్పుడు నేను అందులో క్లాత్ కొద్దిగా మిగిల్చాను అనమాట. బాగుంది కదా దేంట్లోకైనా వేసుకోవచ్చు బ్లౌజ్ అని చెప్పేసి నేను అప్పుడు నా బ్లౌజ్కి సరిపడా తీసి రిషికి నేను సరిపడా కుట్టాను అనమాట. లెంత్ తక్కువతో ఫ్రిల్స్ తక్కువతో కుట్టాను ఆ రోజు బ్లౌజ్ నేను. అది నా బ్లౌజ్ నేను కట్ చేసి పక్కన పెట్టాను. ఇంతవరకు అది స్టిచ్ చేయాలని టైమే రావట్లేదు. మరి ఈ saree చూడంగానే నాకు ఆ బ్లౌజ్ సెట్ అయిపోతుంది కదా అనేసి అనిపించింది. ఇంకా ఇందులో వచ్చిన saree అయితే ఇది అండి. జస్ట్ మనకు సింపుల్గా డాట్స్ లాగా ఇచ్చేసి కింద కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఈ బ్లౌజ్ నాకు నచ్చలేదు. ఇంకా మరి అది ఉంది కదా అన్నీ చూద్దాం అని చెప్పేసేటప్పటికి స్టిచ్ చేసుకోవాలి అనుకున్నప్పటికీ ఒక వారం నుంచి ముందే వెతికాను, కనిపించలేదన్నమాట. బ్యాక్ పార్ట్ కనిపించలేదు. ఎలా పోయింది ఎలా పోయిందని వెతికి వెతికి సాలి చేశాను. అంటే ఇంకా వెతకడం మానేశాను. తర్వాత వెతకడం మానేసిన తర్వాత కనిపించిందండి నాకైతే అది అన్ఎక్స్పెక్టెడ్గా. ఇంకా ఉంది కదా స్టిచ్ చేసేసుకుందామని చెప్పేసి పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. నిజంగా చెప్పాలంటే నిన్న నేను saree కట్టుకుంటే ఎంతమంది అడిగారంటే saree బాగుందని అంతమంది అడిగారండి, శారీలోకి వచ్చిన బ్లౌజేనా ఇది అని చెప్పేసి.
చాలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిపోయింది. నేను పిక్ కూడా పెడతాను, పిల్లలకి కుట్టింది కూడా మీరు చూద్దురు. కానీ చూస్తున్నారు కదా సైడ్ యాజ్ it is ఇదే అండి ఫ్యాబ్రిక్, సేమ్ ఫ్యాబ్రిక్. వర్ణికాకి కొద్దిగా లెంత్ ఎక్కువ వచ్చింది, రిషికి తగ్గించాను అనమాట. నేనే తగ్గించి రిషి దాంట్లో నేను ఇలా తీసుకున్నాను అనమాట. చూడండి ఫ్లవర్స్ కానివ్వండి, అది కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది. ఆ కట్ వర్క్ డిజైన్ థ్రెడ్ కూడా బ్లౌజ్లో డార్క్ కలర్ ఉందన్నమాట, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అసలు కట్టుకుంటే ఎంత బాగుందో అండి saree, చాలా బాగుండింది. ఆ ఫ్లవర్స్ చూసారంటే మీకు ఇక్కడ అర్థమైపోతుంది ఎగ్జాక్ట్ కలర్స్ అని. బాగుంది మొత్తానికైతే, నాకు బాగా నచ్చింది. మొన్నటి వీడియోలో మీకు చూపించాను డ్రెస్ ఒకటి స్టిచ్ చేస్తున్నాను, పంజాబీ డ్రెస్. అది కూడా కంప్లీట్ అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. అది కూడా మీతో ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. చెప్పాను కదా బిజినెస్ కోసము చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఇది నేను స్క్వేర్ నెక్ పెట్టేశాను కదా, ఎందుకో నాకు ప్లెయిన్ అనిపించింది. బ్యాక్ సైడ్ వచ్చేసి పైపింగ్ అయితే చేశాను, ఎందుకో ప్లెయిన్గా అనిపించి నేను మళ్ళీ దానికి పైపింగ్ అనేది వేశాను అనమాట. మీరు వీడియో చూస్తూ ఉండండి, నేను చెప్పాలనుకున్నది చెప్తాను, అందులో మీకు చాలా యూజ్ అయ్యే యూజ్ అయ్యే ఇన్ఫర్మేషనే ఉంటుందన్నమాట. డ్రెస్సెస్ తెచ్చానని చెప్పేసి మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇక్కడ తగిలిచ్చాను కదా, ఆ బ్యాక్ సైడ్ ర్యాక్స్లో కూడా ఉన్నాయి. నేను ఏంటి అంటే బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు చాలా ఆలోచించాలి. అసలు మైండ్ బ్లాక్ అయిపోతుందండి, అంత ఆలోచించాను నేనైతే కూడా. ఎందుకు అంటే ఇంకొకటి చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తున్నాను, డ్రెస్సులు తీసుకువచ్చాను, అది వేరే విషయం. ఎందుకంటే నాకు ఇంకొక సోర్స్ ఉంది. ఏం సోర్స్ ఉంది? స్టిచ్చింగ్ అనేది ఉందన్నమాట. నాకు స్టిచ్చింగ్ ఉంది కాబట్టి నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ డ్రెస్సెస్ అనేది తెచ్చిపెట్టుకున్నాను స్టిచ్చింగ్ చేసుకుంటూ. ఎందుకంటే స్టిచ్చింగ్కి మన దగ్గరికి వస్తారు, లైనింగ్స్కి మన దగ్గరికి వస్తారు, ఫాల్స్కి వస్తారు, బ్లౌజెస్ పీస్ కోసం బ్లౌజెస్ పీసెస్ కోసం వస్తారు మన దగ్గరికి. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే నలుగురు వచ్చినప్పుడు చూస్తారు, అక్క మీ దగ్గర డ్రెస్సెస్ ఉన్నాయా అని అడుగుతారు. చూస్తే ఎట్లయినా అడుగుతారు, ఎంతలో ఉన్నాయని అడుగుతారు. మనం ఇంత అని చెప్తాము, నచ్చితే తీసుకొని వెళ్తారు. ఇది ఒక బెనిఫిట్ అనమాట. మనం మెయిన్ సోర్సు ఇదే పెట్టుకోవట్లేదు, డ్రెస్సెస్ మీదే మనము ఆధారపడి ఉండట్లేదు కాబట్టి మెయిన్ సోర్స్ ఇది కాదు. నేను ఆప్షనల్గా ఇంకొక ఇన్కమ్ కోసం పెట్టుకున్నాను, ఇదైతే కరెక్ట్. ఇప్పుడు ఇంట్లో తెచ్చి పెట్టుకున్న వాళ్ళు మెయిన్ సోర్స్ ఇదే అయినప్పుడు స్టిచ్చింగ్ అది వచ్చి పెట్టుకుంటే బెనిఫిట్టే. మనం ఇదే సేల్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం లాస్ అవ్వకూడదు. లాస్ కోసం ఎవరు చేయరు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము ఒక నాలుగైదు షాపులు తిరగాలి. నాలుగైదు షాపులు తిరిగినప్పుడు క్వాలిటీ చూసుకోవాలి, నాలుగైదు షాపులలో ప్రైస్ వేరియేషన్ చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం పోయే షాప్లో ఎక్స్చేంజ్ ఉందా లేదా అనేది కూడా కనుక్కోవాలి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్చేంజ్ ఉందా లేదా అని కనుక్కున్నప్పుడు రీజనబుల్ ప్రైజెస్కి వస్తే కనుక్కున్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మనము నేను ఒక ట్వంటీ థౌజండ్కి పెట్టి తెచ్చాను డ్రెస్సెస్, టూ పీస్ సెట్ తెచ్చాను, త్రీ పీస్ సెట్ తెచ్చాను, కుర్తీస్ తెచ్చాను, స్ట్రైట్ కట్ టాప్స్ తెచ్చాను. నేను మళ్ళీ గుంటూరు ఆ ఊర్లో కూడా నేను ఆర్డర్ పెట్టి ఆన్లైన్ ఆర్డర్ పెట్టి తెప్పించాను డ్రెస్సెస్ కూడా. నేను మళ్ళీ కూడా ఇక్కడ తెచ్చినా మళ్ళీ నేను అక్కడి నుంచి కూడా తెప్పించాను. ఎందుకంటే అక్కడ నాకు ఇంకా రీజనబుల్ ప్రైజెస్ అనిపించాయి. దాంట్లో ఏంటంటే గుంటూరు నుంచి తెప్పించిన దాంట్లో నాకు అంటే బెనిఫిట్ ఏం అనిపించలేదు. ప్రైస్ వేరియేషన్ చాలా ఉంది. అంటే ప్రైస్ విధంగా విధంగా చూసుకుంటే నాకు బెనిఫిట్టే. కానీ ఇంకొక విధంగా ఏంటంటే ఎక్స్చేంజ్ ఉండదు కదా, ఆన్లైన్ పెట్టుకున్నప్పుడు ఎక్స్చేంజ్ ఉండదు. మన లోకల్లో మనం చూసుకొని మనకి రీజనబుల్ ప్రైజెస్ ఏమున్నాయి అని కనుక్కొని అక్కడ ఎక్స్చేంజ్ ఉంటే అంతకన్నా మంచి విషయం ఇంకొకటి ఉండదు. మనము లాస్ట్లో రన్ చేయాల్సిన అవసరమే ఉండదు బిజినెస్ అనేది. ఎందుకు అంటే ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. ట్వంటీ థౌజండ్ పెట్టి తెచ్చినప్పుడు నేను నా దగ్గర అన్నీ పోతాయా అంటే తెచ్చితే అన్నీ పోతే బై లక్ ప్రాఫిట్టే. కొన్ని మిగిలిపోతాయి, చెప్పలేము అవి. అవి మనం ఏమి మిగులుతాయి, ఎంతలో మిగులుతాయి అంటే చెప్పలేము. కొన్ని ఒక నాలుగైదు పీసులు మిగిలినప్పుడు అది మనము తక్కువకు అమ్మేసుకోవాలి. ఇప్పుడు ఒక చోట తెచ్చాము, ఎక్స్చేంజ్ లేని చోట తెచ్చితే అవి మనమే పెట్టుకొని లాస్కి అమ్ముకోవాల్సి వస్తుంది, లేదంటే మనం పడిన ప్రైస్కి అమ్ముకోవాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే అంతే కదా, ఇప్పుడు అన్ని రోజులు పెట్టుకొని మనము ఇంకా అవి పోయట్లేదంటే పాత స్టాక్ మీ దగ్గర ఉన్నది తక్కువకి ఇచ్చేయచ్చు కదా అనేసి అడిగే వాళ్ళు ఉన్నారు చాలామంది కూడా. అలా కాకుండా ఎక్స్చేంజ్ ఉన్నదనుకోండి, ఆ నాలుగు డ్రెస్సెస్ ఏవైతే మిగిలాయో అవి మనం షాప్కి వెళ్ళేసి ఎక్స్చేంజ్ చేసుకొని న్యూ మోడల్స్ వస్తాయి కదా, న్యూ మోడల్స్లో ఆ స్టాక్ ఎత్తుకొచ్చుకోవచ్చు అనమాట, తీసుకొని రావచ్చు. అప్పుడు మనకు బెనిఫిటే కదా. స్టాక్కి స్టాకు మారిపోతుంది, పాత స్టాక్ అనే పేరు ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ వచ్చేసి ఏంటంటే న్యూ స్టాక్ అంటే న్యూ డిజైన్స్ కూడా మార్కెట్లోకి వస్తూ ఉంటాయి. మనం తెచ్చి ఒక ఐదు ఆరు నెలలు మన దగ్గర పెట్టుకొని ఆ స్టాక్ పాతదైపోయినప్పుడు డిజైనే మారిపోతుంది, కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, డిజైన్స్ కొత్తవి వస్తూనే ఉంటాయి. కాబట్టి మనకి అక్కడ ఒక లాస్ కిందే మనము దాన్ని తీసుకోవాలి ఎక్స్చేంజ్ లేనప్పుడు. ఎక్స్చేంజ్ ఉంటే డిజైన్కి డిజైన్ కొత్త డిజైన్ వస్తుంది, స్టాక్కి స్టాక్ వస్తుంది అనమాట మనకి. అరే మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది కదా అనేసి కస్టమర్స్ కూడా ఉంటుందన్నమాట, పాత స్టాకే అని కాకుండా. ఇలా మీరు చూస్ చూసుకుంటే కనుక బెనిఫిట్టే అవుతుంది మనకి. స్టాక్ మన దగ్గర మిగిలిపో మిగిలిపోవాల్సిన అవసరం ఉండదు, పాత స్టాక్ అనిపించుకో అనిపించుకోవద్దు. అలాగే వచ్చేసి మనం లాస్ట్లో బిజినెస్ని రన్ చేయకూడదు. ఇవన్నీ చూసుకోండి. నేనైతే ఇలాగే చూస్ చేసుకున్నానండి. ఎందుకు అంటే ఇంతకుముందు కూడా నేను శారీస్ అవి తీసుకొచ్చేదాన్ని అనమాట షాప్ పెట్టకముందు. నాకు మంచి ఆప్షనే అనిపించింది. ఇప్పుడు ఎక్కడెక్కడో తిరిగి దూరం దూరం వెళ్ళినా కూడా మనకి మనకి జర్నీ ఖర్చులు ఉంటాయి కదా. ఈ ఖర్చులు అన్నీ బేస్ చేసుకొని ఉన్న దగ్గరే చూసుకొని ఇలా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటే కనుక మనం బెస్ట్ ఆప్షన్ ఇదే తీసుకుంటే బెస్ట్. ఇప్పుడు నేను గుంటూరులో తీసుకున్నానండి. తీసుకున్నప్పుడు నాకు ఇంత అమౌంట్ పడితే నేను అంతా వాళ్ళకి ఇచ్చేయాలి. నా దగ్గర ఒకవేళ వాళ్ళ దగ్గర తీసుకున్న స్టాక్ మిగిలిపోతే అవి నేను పడిన రేటుకే అమ్మేసుకోవాల్సి వస్తుంది, లేదంటే లాస్కే తీసేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ నేను లాస్ అయినట్టే. ఇప్పుడు ఒక డ్రెస్ నాకు పర్ సపోజ్ అండి టూ ఫిఫ్టీ పడింది అనుకోండి, టూ ఫిఫ్టీ పడితే నేను మళ్ళీ ఇంకొకటి చెప్పాలనుకున్నాను, టూ హండ్రెడ్ అలా లాభం పెట్టేసుకొని అమ్మేయలేం. ఎందుకంటే ఇది ఇంత పడదు కదా అండి, మీరు ఎందుకు ఇంత చెప్తున్నారు అనే మా అనే వాళ్ళు ఉన్నారు. జస్ట్ సపోజ్ వన్ హండ్రెడ్ అలా పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేను టూ ఫిఫ్టీకి తెచ్చి త్రీ ఫిఫ్టీ చెప్పాను అనుకోండి, ఆ హండ్రెడ్ తగ్గించేస్తారు, ఏం చేయలేము. అలాంటప్పుడు మనకి ఎలా చెప్పాలి, టూ ఫిఫ్టీ పడింది త్రీ ఫిఫ్టీ చెప్తే మనకు హండ్రెడే ఉంటుంది, ఆ హండ్రెడ్ తగ్గించేస్తారు. ఫోర్ హండ్రెడ్ చెప్పామనుకోండి, ఫోర్ హండ్రెడ్లో వన్ ఫిఫ్టీ ఉంటుంది మనకి బెనిఫిట్, ప్రాఫిట్. అందులో ఫిఫ్టీ కానీ హండ్రెడ్ తగ్గించినా మనకు ఫిఫ్టీ రూపీస్ అనేది వస్తుంది. ఒక్క డ్రెస్ మీద ఫిఫ్టీకి పైన వస్తే బెస్టే, అంతకు మించి తక్కువకైతే అస్సలు అమ్ముకోకండి. చెప్తున్నాను కదా, అస్సలు అమ్ముకోవాల్సిన అవసరమే లేదు. అంతకు మించి అడిగారనుకోండి, స్టాక్ ఉన్నా పర్లేదు నేను చెప్తాను. ఇంకా మన వల్ల కాలేదు, వాళ్ళే కాదు కదా ఇంకా వస్తారు కదా, వాళ్ళు ఒకవేళ ఆ ఫిఫ్టీ ప్రాఫిట్ ఉందంటే వాళ్ళకి ఇచ్చేయండి, ఆ ఫిఫ్టీ ప్రాఫిట్తోనే ఇచ్చేయండి. తక్కువకి ఇచ్చారనుకోండి, స్టాక్ అలాగే ఉండిపోయింది అనుకోండి, చూద్దాం కొన్ని రోజులు చూద్దాం, కానప్పుడు ఎవరైతే మనల్ని అడిగారో వాళ్ళకైనా ఇవ్వండి, లేదు అంటే పడిన ప్రైస్కే ఇచ్చేయండి. అంతకు మించి లాస్ట్కి అయితే అమ్ముకోవాల్సిన అవసరమే ఉండదండి. నేను చెప్పాలనుకున్నదైతే ఇదే. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీతో ముందుకు వస్తూ ఉంటాను. మీరు నా వీడియోస్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ అయితే చేసేయండి.